ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజల అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలు మరింత వేగంగా అమలవుతున్నాయి. జూన్ నెల నుండి రేషన్ లబ్ధిదారులకు బియ్యం, పంచదార, కందిపప్పు, గోధుమ పిండితో పాటు తృణధాన్యాలు కూడా అందించనుంది. ప్రతి నెల 20 కిలోల బియ్యం తీసుకునే కుటుంబం 2 కేజీలు రాగులు కావాలనుకుంటే ఆ మేరకు బియ్యాన్ని తగ్గించి రాగులు ఇవ్వనున్నారు. ఇక రాష్ట్రంలో ప్రభుత్వం అందిస్తున్న సేవలు మరింత సులభతరమయ్యాయి. పొలంలో ఉన్నా, ఆస్పత్రిలో ఉన్నా, విధుల్లో నిమగ్నంగా ఉన్నా మీ మొబైల్ ద్వారా సేవలు పొందవచ్చు. 9552300009 అనే మనమిత్ర వాట్సాప్ నంబర్కు హాయ్ అని మెసేజ్ పంపితే చాలు, అవసరమైన పౌర సేవలు మీకు వెంటనే అందుబాటులోకి వస్తాయి. ఇదిలా ఉండగా కేంద్రం నుండి 1332 కోట్లతో తిరుపతి, పాకాల, కాట్పాడి రైల్వే మార్గ డబ్లింగ్ పనులకు ఆమోదం లభించింది. 104 కిలోమీటర్ల మేర జరిగే ఈ పనుల వల్ల 400 గ్రామాల్లోని 14 లక్షల మంది ప్రజలకు ప్రయోజనం చేకూరనుంది. తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి కోట వంటి పర్యాటక ప్రదేశాలకు ప్రయాణం మరింత సౌకర్యవంతంగా మారనుంది. ఈ ప్రాజెక్టుతో 35 లక్షల పనిదినాలు కల్పించబడతాయి. అలాగే సంవత్సరానికి 4 మిలియన్ టన్నుల సరుకు రవాణాకు అవకాశముంటుంది. గ్రీన్ఫీల్డ్ పెట్రోలియం రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్కు ఇప్పటికే ఆమోదం లభించగా విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ పనులు వేగంగా సాగుతున్నాయి. Amaravati Hyderabad greenfield express highway, Amaravati ring road పనులకు అనుమతులు, అలాగే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి 6 లైన్ల విస్తరణకు కేంద్రం పూర్తి సహకారం అందిస్తోంది. దేశంలోనే అత్యాధునికంగా రూపొందుతున్న భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణం 71% పూర్తి కాగా రన్వే పనులు 97%, టాక్సీవే పనులు 92%, టెర్మినల్ బిల్డింగ్ పనులు 60%, ఏటీసీ టవర్ 42%, యాన్సిలరీ బిల్డింగ్ పనులు 40% వరకు పూర్తయ్యాయి. వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు అందించే ఆర్థిక సహాయాన్ని 20,000 రూపాయలకు పెంచే హామీ ఈ ఏప్రిల్ 26న కార్యరూపం దాల్చబోతోంది. అలాగే మత్స్యకారుల ఆకాంక్ష మేరకు జీవో 217ను రద్దు చేసి మత్స్యకారుల కలలను నిజం చేస్తోంది. ఏపీ ఎగుమతుల్లో సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. కేవలం 11 నెలల్లోనే 9,000 కోట్ల రూపాయల వరకు ఎగుమతులు పెరిగాయి. ఇంజనీరింగ్ గూడ్స్ అగ్రస్థానం దక్కించుకొని దేశ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. రాష్ట్ర అభివృద్ధిలో మరో కీలక ముందడుగు వేస్తూ 2 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో కొత్త టెక్స్టైల్ పాలసీని ప్రభుత్వం ప్రకటించింది. 10,000 రూపాయల కోట్ల పెట్టుబడి లక్ష్యంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ, దివ్యాంగులు మరియు మహిళలకు ప్రత్యేక రాయితీలు, అదనపు ప్రోత్సాహాలు అందించనున్నారు. ఇక ఎస్ఐపిబి సమావేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ మరిన్ని పెట్టుబడులను ఆకర్షిస్తోంది. తాజాగా 17 సంస్థలకు 31,617 కోట్ల రూపాయల పెట్టుబడులకు ఆమోదం తెలపగా 32,000 మందికి ఉపాధి లభించనుంది. విశాఖపట్నంలో 1,370 కోట్లతో టీసీఎస్ కేంద్రం ఏర్పాటు ద్వారా 12,000 మందికి నూతన ఉద్యోగ అవకాశాలు రానున్నాయి.
కేంద్రం మరియు రాష్ట్రం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాయి.